సత్యసాయి జిల్లా హిందూపురంలో తెలుగుదేశం అభ్యర్థి బాలకృష్ణ ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఇంటింటికి తిరుగుతూ సూపర్ సిక్స్ పథకాలను వివరించారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే నాలుగు వేల రూపాయల పింఛన్ అందజేస్తామన్నారు. జగన్ అధికారంలోకి రాగానే అన్న క్యాంటీన్లను నిర్వీర్యం చేశారని ఆరోపించారు. ఎన్నికల్లో కూటమి అభ్యర్థులకు ఓటు వేసి భారీ మెజారిటీతో గెలిపించాలని ప్రజలకు బాలకృష్ణ విజ్ఞప్తి చేశారు.
ఏం కావాలయ్యా మీకు అంటే నీళ్లు అడుగుతారు అంతే. వర్షాల మీద ఆధారపడే ప్రాంతం ఇదంతా కూడా రైతులు కానీ అందరూ. చంద్రబాబు నాయుడు గారు ఇక్కడ ప్రజల యొక్క దాహార్తం తీర్చడానికి మరి నూట తొంభై నాలుగు కోట్ల రూపాయలతో గొల్లపల్లి రిజర్వాయర్ నుంచి ఇక్కడ హిందూపూర్ పట్టణానికి ఈ తాగునీటి సమస్యను పరిష్కరించి పైప్ లైన్ ఇవ్వడం జరిగింది. నిజంగా అసలు ఇక్కడ కుప్పం కంటే కూడా హిందూపురానికి ఎక్కువ నిధులు కేటాయించారు చంద్రబాబు నాయుడు గారు. పోలీసు డిపార్ట్మెంట్ విషయానికి వస్తే ఇక్కడ రెండో పట్టాన మరి ఆనాడు భూమిని కేటాయించి మరి యాభై లక్షలతో ఇక్కడ భవనాన్ని నిర్మించడం జరిగింది. దళిత సోదరుల విన్నపం మేరకు ఇంకా అంబేద్కర్ భవన్ నిర్మాణం కోటి రూపాయలతో పూర్తి చేయడం జరిగింది. అలాగే ప్రభుత్వ ఆసుపత్రిలో ఈ యొక్క మాతా శిశు సంరక్షణ దాన్ని ఒక భవన నిర్మాణం చేయడం జరిగింది. పాడి పరిశ్రమను అభివృద్ధి చేయడానికి శిక్షణ కార్యక్రమాలు ఏర్పాటు చేయడానికి మరి ఇక్కడ ఒక నాలుగు కోట్ల రూపాయలతో మనం ఒక వెటర్నరీ భవన నిర్మాణం చేసి దాన్ని ప్రారంభించడం జరిగింది. అలాగే పంచాయతీరాజ్ మరి రోడ్స్ అండ్ బిల్డింగ్స్ డిపార్ట్మెంట్ ద్వారా గ్రామాలకు బీటీ రోడ్ల కోసం సుమారుగా రహదారులు నిర్మించడానికి ఎనభై కోట్ల రూపాయలు మన నియోజకవర్గానికి మనం వెచ్చించడం జరిగింది. మున్సిపాలిటీలో సుమారుగా రెండు వందల కోట్లు మనం వెచ్చించి అభివృద్ధి పనులు చేపట్టడం జరిగింది. మీ ఓటు సైకిల్ గుర్తు చేసి రెండు ఓట్లు మన తెలుగుదేశం పార్టీ అటు శాసనసభ అభ్యర్థి నన్ను, అటు లోక్సభ అభ్యర్థి నన్ను పార్థసారథికి గెలిపించవలసిందిగా కోరుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను.